అందరికీ నమస్కారం. తెలుగుదేశం జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడ్డాక జరిగిన తొలి ఉమ్మడి సభ జెండా సభ పూర్తయింది. జనం అద్భుతంగా వచ్చారు. సభ గ్రాండ్ సక్సెస్ అయింది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎప్పుడైతే కూటమి తరపున ఫస్ట్ లిస్టు ప్రకటించారో, జనసేనకి ఇరవై నాలుగు సీట్లు మాత్రమే అని తెలిసాయో అప్పటి నుంచి జన సైనికుల్లో విపరీతమైన అసంతృప్తి మొదలైంది. కొందరు భావోద్వేగానికి కూడా లోనయ్యారు. భావోద్వేగానికి గురైతే బాధేస్తాం తప్ప కూటమికి బలం రాదు కదా. అంతేకాకుండా జనసేన మీద చాలా ప్రశ్నలు, పలు అవహేళనలు కూడా వైసీపీ సోషల్ మీడియాలోనూ కొందరు వైసీపీ నాయకులు కూడా చేశారు. అలాంటి అన్ని ప్రశ్నలకు స్ట్రాంగ్ కౌంటర్లు ఈ సభలో ఆయా నాయకులు ఇచ్చారు. అంతేకాకుండా బాబు పవన్లు ఎంత క్లారిటీతో ఉన్నారు అనే దానికి సంకేతంగా ఈ సభలో వాళ్ళ స్పీచ్లను మనం చూసుకోవచ్చు. ఈ పొత్తులో కలవడానికి గల కారణాలేంటి, దానివల్ల కలిగే లాభాలు, జన సైనికుల్ని గ్రౌండ్ లెవెల్లో కలుపుకొని ఎలా వెళ్ళాలి అనే విధానాలన్నింటినీ చంద్రబాబు గారు చాలా క్లియర్గా చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే రెచ్చగొట్టే లెటర్స్ రాసే హరిరామ జోగయ్యకి చాలా గట్టిగా ఇచ్చారు. ఒక పార్టీ అధ్యక్షుడిగా ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది నాకు తెలియదా? నాకు పోరాడే వాళ్ళు కావాలి తప్ప పని చేయకుండా ప్రశ్నించే వాళ్ళు నాకు అవసరం లేదు అని జోగయ్య గారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మేము రాష్ట్రంలో యువతలో ప్రతి ఒక్కరికి ఏ ఏ స్కిల్ ఉంది అనేది గుర్తించి వాళ్ళకి లక్షలు సంపాదించుకునే ఉద్యోగాలు వచ్చేలా రాష్ట్రంలో యువతని మంచి మార్గం వైపు నడిపించడానికి నేను పొత్తు పెట్టుకున్నానే తప్ప పది కేజీల బియ్యం ఐదు వేల రూపాయలు యువతకి అందజేయడానికి కాదు అనే ఈ మాట పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఇది వాలంటీర్ వ్యవస్థలోని యువకుల్లోనూ మరియు రాష్ట్రంలో మిగతా యువతను కూడా ఆలోచింపజేసేలా ఉంది. ఇంకా పదే పదే ఇరవై నాలుగు సీట్లేనా అని అనే వాళ్ళ కౌంటర్గా బలాన్ని మించి సీట్లు తీసుకున్నా కానీ సుమారు పదిహేను వందల మంది బూత్ ఏజెంట్లు కావాలి ఒక్కొక్క నియోజకవర్గంలో. యాభై రోజుల పాటు అహర్నిశలు పార్టీ కోసం అన్ని పనుల్ని పక్కన పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి అందరికీ భోజనాలు పెట్టి రాజకీయం చేసే నాయకులు సుమారు ఒక యాభై మందికి రావాలి ప్రతి ఊర్లో గ్రౌండ్ లెవెల్లో. అంతమంది జనసేనకి ఉన్నారా అనే క్వశ్చన్ ఇవ్వడంతో కొంతమంది జన సైనికులు ఆకాశంలో ఉన్నారేమో కానీ పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్ రియాలిటీతోనే ఉన్నారు అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇక పొత్తును పెట్టుకోవడానికి గల రకరకాల కారణాలన్నింటినీ వివరిస్తూ ఫైనల్గా నేనే ముందు పొత్తును ప్రకటించాను అనే మాట కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అవును, రెండు వేల పద్నాలుగులో అప్పటి అవసరాలు అప్పటి కారణాల దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు ముందుగా పొత్తును ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి కారణాలు ఇప్పటి రకరకాల అవసరాల దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారే ముందు పొత్తును ప్రకటించారు. ఇక జనసేన పార్టీ సీట్లు ప్రకటించక ముందే మన ప్రజావాణిలో చాలా వీడియోలో నేను ఒక విషయాన్ని క్లియర్గా చెప్పాను. సోషల్ మీడియాలో వీళ్ళు అనుకున్నట్టు యాభై అరవై సీట్లు జనసేనాని తీసుకోరు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి బలం ఉన్న సీట్లను మాత్రమే తీసుకుంటారు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కోరుకుంటున్నారు అనే విషయాన్ని నేను క్లియర్గా చెప్పాను. ఆ విషయాన్ని మళ్ళీ స్ట్రాంగ్గా పవన్ కళ్యాణ్ గారు నిన్న సభలో చెప్పారు. పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ దాదాపు ఐదేళ్ల తర్వాత అంత అగ్రెసివ్గా ఉంది. Highlight of the last night meeting అని చెప్పుకోవచ్చు.
ఇక ఫైనల్గా ప్రజావాణి చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో అసలైన రాజకీయ యుద్ధం ఇప్పుడు మొదలైంది. ఇప్పుడిప్పుడే కాలేజీల్లో మొదటి ఓటు వచ్చినటువంటి పిల్లలు, ఎంతమందికి ఓట్లున్నాయో తెలియని వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఇరు పార్టీల గురించి తన్నుకుంటుంటే దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అధినాయకులు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. రెండు పార్టీలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి బూత్ ఏజెంట్ల నుంచి గ్రామ పట్టణ స్థాయి నాయకుల వరకు కరెక్ట్గా నిజాయితీగా పనిచేస్తే అద్భుతమైన విజయం వచ్చే అవకాశం ఉంది. సోషల్ మీడియాలో ఈ పొత్తుని చెరగొట్టడానికి రకరకాల ఫేక్ అకౌంట్లతో నెక్స్ట్ నలభై ఐదు రోజుల పాటు విస్తృతంగా రెచ్చగొట్టే పోస్టులు, వీడియోలు వస్తూనే ఉంటాయి. అది గ్రహించి ముందుకెళ్ళాలి. కానీ మీరు పోరాడుతుంది జగన్మోహన్ రెడ్డితో. దక్షిణ భారతదేశంలోనే ఎలా కూడా రాజకీయం చేస్తారా అనేలా ఆయన వ్యూహాలుంటాయి. అన్నిటికీ మీరు సిద్ధం అవ్వండి. He is the sharpest politician in South India. ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇప్పటి వరకు జరగని ఎలక్షన్ ఈసారి జరగబోతుంది. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి.